కమలాపూర్ ఎంజేపీ బాలుర పాఠశాలలో వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. హన్మకొండ కమలాపూర్ మండలం హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని వేల కోట్ల మొక్కలను నాటడం జరిగిందని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసినటువంటి కార్యక్రమాల్ని నేటికి అవలంబిస్తున్నారని, వన మహోత్సవ కార్యక్రమం వాతావరణానికి ఎంతో మేలు చేస్తుందని, వర్షం పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని ఆయన అన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ హరితహారం ప్రోగ్రామ్ని అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన గౌరవనీయులు ఇన్ఛార్జ్ అయిన రామరెడ్డి గారికి, కమలాపూర్ మండల ఎంపీడీఓ గారికి మరియు వారి టీం అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హరితహారం అనే ప్రోగ్రాం తీసుకొని దాదాపు 10,822 కోట్ల రూపాయలు ఈ గ్రీనరీ కోసం ఖర్చు పెట్టి దాదాపు 273 కోట్ల మొక్కలని నాటి దాదాపు 13,657 ఎకరాల ఇలా దాదాపు 19,042 19,472 పల్లె ప్రకృతి వనాలు ఏర్పాటు చేసి జరిగింది. ఇది కేసీఆర్ గారు చేసిన గొప్పతనం ఆనాడు. వాస్తవంగా ఈ మొత్తం భారతదేశంలోనే నంబర్ 1 గ్రీన్ స్టేట్ గా 29 రాష్ట్రాలలో నంబర్ 1 గ్రీన్ స్టేట్ గా మార్చి తీర్చిదిద్దింది కేసీఆర్ గారని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది. దాంతోపాటు ఈ ప్రభుత్వం కూడా మళ్ళా దాన్ని బ్రేక్ చేయకుండా ఏదైతే కేసీఆర్ గారు 10 సంవత్సరాల్లో దారి చేసిండో దాన్ని ఫాలో అవ్వడం, మళ్ళా ఈ ప్లాంటేషన్ కూడా ఈ ప్రభుత్వం కూడా చేయడం కూడా వాళ్ళకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలకు అతీతంగా ఇలా గ్రీనరీ ఉంటే మన అందరికీ కూడా ఆక్సిజన్ అవసరం, ప్రజలందరికీ కూడా అద్భుతంగా గ్రీనరీ ఉంటే ఆరోగ్యంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు ఇంత అద్భుతమైన స్కూళ్ళు కూడా ఇలా ఎంజేపీ బాయ్స్, ఎంజేపీ గర్ల్స్ దాదాపు 40 కోట్ల రూపాయలతోని అద్భుతంగా ఇలా కేసీఆర్ గారు ఆనాడు నిర్మాణించింది కూడా చాలా సంతోషకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఆనాడు కేసీఆర్ గారు 1,25,000 రూపాయలు ఒక్కొక్క స్టూడెంట్ మీద ఖర్చు పెట్టి ఇలా అద్భుతంగా చదువు చెప్పి ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా ఇవాళ కమలాపూర్ MJP boys girls high school కూడా ఉన్నది కూడా ఇవాళ అక్కడనే కూడా మీరు ప్రోగ్రాం పెట్టినందుకు కూడా మీ అందరికి కూడా పేరు పేరు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అసలు ఈ స్కూల్ ఎంత అద్భుతంగా ఉన్నదంటే అసలు నాకు వశపడతలేదు.
ఇలా ఉంటే 40 సీట్లు కమలాపూర్ మనది కావాలని కాడికి. అంటే నిజంగా గవర్నమెంట్ స్కూల్స్ కి ఎంత ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా కాంపిటీషన్ గా తీసుకొచ్చింది కూడా మరొక్కసారి గుర్తు చేస్తూ ఈ స్కూల్ ని కూడా అద్భుతంగా మెయింటైన్ చేయాలి, అద్భుతంగా ఇదే విధంగా నడుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అసలు వాస్తవంగా దీంతో పాటు ఈసారి మళ్ళా కేసీఆర్ గవర్నమెంట్ వస్తే అద్భుతమైన స్పోర్ట్స్ స్టేడియం కడదామనేది ఉండే, కానీ నాకు తెలియదు ఇప్పుడు ప్రభుత్వం కానీ డెఫినెట్ ప్రపోజల్ అయితే అడుగుతా. దీని స్కూల్స్ మాత్రం అద్భుతంగా చేసినవి కూడా చాలా మెయింటైన్ చేయాలి, అద్భుతంగా చేయాలి. మరియు ఈ ప్రోగ్రామ్ కూడా అద్భుతంగా అరేంజ్ చేసిన మా ఆఫీసర్ రామరెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి కూడా మీకు కూడా అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you very much. Electronic media, print media మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ హరితహారం ప్రోగ్రామ్ని అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన గౌరవనీయులు ఇన్ఛార్జ్ అయిన రామరెడ్డి గారికి, కమలాపూర్ మండల ఎంపీడీఓ గారికి మరియు వారి టీం అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హరితహారం అనే ప్రోగ్రాం తీసుకొని దాదాపు 10,822 కోట్ల రూపాయలు ఈ గ్రీనరీ కోసం ఖర్చు పెట్టి దాదాపు 273 కోట్ల మొక్కలని నాటి దాదాపు 13,657 ఎకరాల ఇలా దాదాపు 19,042 19,472 పల్లె ప్రకృతి వనాలు ఏర్పాటు చేసి జరిగింది. ఇది కేసీఆర్ గారు చేసిన గొప్పతనం ఆనాడు. వాస్తవంగా ఈ మొత్తం భారతదేశంలోనే నంబర్ 1 గ్రీన్ స్టేట్ గా 29 రాష్ట్రాలలో నంబర్ 1 గ్రీన్ స్టేట్ గా మార్చి తీర్చిదిద్దింది కేసీఆర్ గారని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది. దాంతో పాటు ఈ ప్రభుత్వం కూడా మళ్ళా దాన్ని బ్రేక్ చేయకుండా ఏదైతే కేసీఆర్ గారు 10 సంవత్సరాల్లో దారి చేసిండో దాన్ని ఫాలో అవ్వడం, మళ్ళా ఈ ప్లాంటేషన్ కూడా ఈ ప్రభుత్వం కూడా చేయడం కూడా వాళ్ళకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలకు అతీతంగా ఇలా గ్రీనరీ ఉంటే మన అందరికీ కూడా ఆక్సిజన్ అవసరం, ప్రజలందరికీ కూడా అద్భుతంగా గ్రీనరీ ఉంటే ఆరోగ్యంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు ఇంత అద్భుతమైన స్కూళ్ళు కూడా ఇలా ఎంజేపీ బాయ్స్, ఎంజేపీ గర్ల్స్ దాదాపు 40 కోట్ల రూపాయలతోని అద్భుతంగా ఇలా కేసీఆర్ గారు ఆనాడు నిర్మాణించింది కూడా చాలా సంతోషకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఆనాడు కేసీఆర్ గారు 1,25,000 రూపాయలు ఒక్కొక్క స్టూడెంట్ మీద ఖర్చు పెట్టి ఇలా అద్భుతంగా చదువు చెప్పి ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా ఇవాళ కమలాపూర్ MJP boys girls high school కూడా ఉన్నది కూడా ఇవాళ అక్కడనే కూడా మీరు ప్రోగ్రాం పెట్టినందుకు కూడా మీ అందరికి కూడా పేరు పేరు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అసలు ఈ స్కూల్ ఎంత అద్భుతంగా ఉన్నదంటే అసలు నాకు వశపడతలేదు. ఇలా ఉంటే 40 సీట్లు.